అందరికీ నమస్కారం అండి. శైలజ స్టోరీస్కి స్వాగతం. ఈరోజు మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్లు మొదటి భాగం విందాం. రాఘవయ్య గారు పడక కుర్చీలో మేనువాల్చి భుక్తాయాసం తీర్చుకుంటున్నారు. అతని ఆలోచనలు ఆనందమైన భావి జీవితానికి పునాదులు వేస్తున్నాయి. అయ్యగారు ఆలోచనలకు అంతరాయం కలుగగా తల త్రిప్పి చూశాడు. వాకిట్లో పోస్ట్మ్యాన్ నిల్చున్నాడు. గుమ్మంలో వెయ్యబోయ్ రాధా, ఒకసారి ఇలా వచ్చిపో తల్లి. లేవలేక రాధను పిలిచారు. తుండుగుడ్డతో చేతులు తుడుచుకుంటూ రాధ వచ్చింది. ఏం మామయ్య పిలిచారా? రాధ మాట పూర్తి కాకుండానే గుమ్మం వైపు వేలు పెట్టి చూపించారు. రాధ సన్నగా నవ్వి వెళ్ళి కవరు తీసుకుంది. రాధ ముఖం ఉత్తరం చూడగానే ఎరుపెక్కింది. ఎక్కడి నుంచి తల్లి? బావ రాశారులా ఉంది. ఉత్తరం ఆయన ఒడిలో వేసి విశేషాలు వినాలని అక్కడే నిల్చుంది. రాఘవయ్య గారు ఉత్తరం చదివి రాధవైపు ప్రేమగా చూశారు. మోహన్ ఈ వారం వస్తున్నాడటమ్మా. స్నేహితులతో కలిసి ఢిల్లీ, ఆగ్రా వెళ్ళి వచ్చాడట. ఆయన మాట పూర్తి కాకుండానే బాణంలా దూసుకువచ్చింది ఉష. ఎవరు ఢిల్లీ వెళ్ళారు నాన్న? వెనకాలే బాలు కూడా వచ్చాడు. అప్పుడే వచ్చేసావేమ్మా? పో నాన్న, నేను అడిగిన దానికి సమాధానం చెప్పవు. పరీక్షలు అయిపోయాయిగా, అందుకే తొందరగా వదిలారు. అన్నయ్య ఢిల్లీ వెళ్ళాడమ్మా అని ప్రేమగా కూతురి ముంగురులు సవరించారు. ఛీ, అన్నయ్య చెడ్డవాడు నాన్న, నన్ను తీసుకువెళ్ళలేదు. నువ్వు వెళ్దువుగాని చదువు పూర్తయి ఉద్యోగం చేసేటప్పుడు అప్పుడు నన్ను తీసుకెళ్దువుగాని. నిన్నేం తీసుకెళ్ళను పో బుంగమూతి పెట్టింది. ముందుకు వచ్చిన ఉషమూతిని గట్టిగా ముద్దు పెట్టుకుంది అనురాధ. నన్ను తీసుకెళ్ళవా ఉష? ఈసారి పాఠం చెప్పను అంది ఉష ఫక్కున నవ్వి. బాలు ముందుకు వచ్చి, అయితే నన్ను ఎవ్వరూ తీసుకెళ్లరా? వాడి కళ్ళలో ఉక్రోషం స్పష్టంగా కనిపిస్తుంది. అందరం వెళ్దాం, మొదట మీరు భోజనం చేద్దురుగాని పదండి స్నేహపూర్వకంగా వాళ్ళ చేతులు పట్టుకుంది రాధ. ఇద్దరు ఆమె వెంబడి వంటింట్లోకి వెళ్ళారు. అందాల బొమ్మ ప్రేమమయి అయిన అనురాధను చూసి తృప్తిగా నిట్టూర్చారు రాఘవయ్య గారు. సాయంత్రం పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్ళింది రాధ. అక్కడ ప్రశాంతత, పవిత్రత ఆమెని ముగ్ధురాల్ని చేశాయి. గర్భగుడిలోకి వెళ్ళి రంగనాయకుని దర్శనం చేసుకుని ఆయన గురించి వాడుకలో ఉన్న విషయాలు కథలుగా మార్చి పిల్లలకి చెబుతూ బయటకు వచ్చింది. ఆ ఆహ్లాదకరమైన వాతావరణం విడిచి ఇంటికి వెళ్ళాలని అనిపించలేదు. కానీ జానకమ్మ సాధింపులు గుర్తొచ్చేసరికి మనసు అదోలా అయ్యి ఇంటి ముఖం పట్టింది. జానకమ్మ క్రద్దు కంఠం, రాఘవయ్య గారి అనునయింపు వీధిలోకి వినవస్తున్నాయి. అనురాధ భారంగా నిట్టూర్చింది. తన గురించే కాబోలు ఇద్దరూ వాదించుకుంటున్నారు అనుకుంది. నా మాట విను, చిన్నప్పటి నుండి రాధను వాడికిద్దామని అనుకున్నాము, అలాగే పెంచాము కూడా. కయ్యమని లేచింది జానకమ్మ. వాడికిద్దామని ఎవరనుకున్నారు? మీరు అనుకోవచ్చు. తల్లి తండ్రి లేని దాన్ని తెచ్చారు. నా పిల్లల కన్నా మిన్నగా పెంచారు. స్కూల్ ఫైనల్ వరకు చదువు చెప్పించారు, చాలదు? నా కొడుక్కు మాత్రం ఆ పిల్లని పెళ్లి చేయటానికి వీల్లేదు. ఏం, ఎందుకు వీల్లేదు? అనురాధకేం తక్కువ? గుణం లేదా, కులం లేదా, కురూపి అనా?
అన్నీ ఉన్నాయి. అసలు కావాల్సిందే లేదు. గుణం రూపం ఉంటే చాలా. నా బాబుకు కళ్ళు మూసుకొని 25,000 ఇస్తారు ఎవరన్నా. ఇస్తారు ఇస్తారు, ఏ అవిటిదాన్నో చేసుకుంటే సరి. ఓయబ్బో, ఇంతటి అందగత్తె ఎక్కడా దొరకదు. పంతులు పని చేసుకునే నా కొడుక్కి ఎందుకు మీ అందాల కోడలు? ఏ ఇంజనీరుకో డాక్టరుకో ఇచ్చి చేయండి వెటకారం చేసింది జానకమ్మ. భార్య వెటకారం చూసి అసహ్యించుకున్నాడు రాఘవయ్య గారు. ఆమెతో మాట్లాడి లాభం లేదని ఊరుకున్నాడు. భర్త మౌనాన్ని ఆసరాగా చేసుకుని, నేను ఈ పెళ్లి ఎందుకు అంగీకరించటం లేదో అర్థం చేసుకోరేం? ఎందుకు చేసుకుంటారు? భార్య మాటంటే ఎప్పుడైనా ఖాతరుంటే కదా. చెల్లెలు బ్రతికున్నన్నాళ్ళు ఆమెను నెత్తిన పెట్టుకొని పూజించారు. ఆమె పోగానే కూతుర్ని తెచ్చి అభిమానిస్తున్నారు. నోరు మూసుకొని పడి ఉన్నాను. అభిమానానికి హద్దు పద్దు లేవా? పెద్దాడు ఒక్కడే అయితే ఏ బాధ లేకపోవును. ఇన్నాళ్లకు ఈ ఇద్దరు కావాలని ఎవరు ఏడ్చారు? ఏదో వాడికింత కట్నం వస్తే ఈ పిల్లలకి ఆసరాగా ఉంటుందని జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు ఇంట్లో పిల్లని వాడికి కట్టబెడితే ఏం జరుగుతుంది? ఆ పరాయి పిల్ల వచ్చి ఒరగబెడుతుంది. అనురాధ అంటే మన చేతులలో పెరిగిన పిల్ల. మన పిల్లలంటే అభిమానంగా చూసుకుంటుంది. ఇప్పుడు చూడటం లేదా? వాళ్ళ చదువుల దగ్గరుండి అన్నీ తానే చూస్తుంది. వాళ్లకు అదెంత ప్రాణమో. వాళ్ళ బాధ్యత దానికి అప్పగించి నిశ్చింతగా ఉండొచ్చు. పరాయి పిల్ల వీళ్ళనెందుకు చూస్తుంది? ఎంత కట్నం తెచ్చుకున్నా మన పిల్లల కొరకు ఖర్చు చేయటం అన్నది కల్లా. అది కల్లే కానీ రాధ చూస్తుందని నమ్మకం ఏమిటి? ఈ అభిమానాలు ప్రేమలు పెళ్ళి అయ్యే వరకే. ఇంతకీ వాడిని రానియండి, వాడి అభిప్రాయం ఎలా ఉంటుందో. ఆఖరి మాటలు విని రాధ నిట్టూర్చింది. బావ అభిప్రాయం వేరే అడగాల, నాకు తెలియదా అనుకుంది. అంతవరకు ఉన్న వాద వివాదాలను మనసులో నుండి నెట్టివేసి చిరునవ్వుతో ఇంట్లోకి వచ్చింది. ప్రశాంతంగా ఉన్న మేనకోడలి ముఖం చూసి తమ మాటలు వినలేదని తృప్తి చెందారు రాఘవయ్య గారు. ఇంతవరకు గుడిలో ఏం చేశావు? ఏదైనా అంటే అత్త రాచి రంపాన పెడుతుందంటారు. జానకమ్మ సాధింపు మొదలుపెట్టింది. తను కలుగజేసుకుంటే ఇంకా రభస జరుగుతుందని మిన్నుకున్నారు రాఘవయ్య గారు. మోహన్ ఇంట్లో అడుగు పెట్టగానే బాలు, ఉష అన్నను వాటేసుకున్నారు. అన్నయ్య నాకు రిబ్బన్లు తెచ్చావా? అన్నయ్య నాకు క్రికెట్ బ్యాట్ తెచ్చావా? అబ్బబ్బా, ఏం పిల్లలో, వాడిని ఇంట్లోకి రానివ్వండి. జానకమ్మ పిల్లల్ని కసురుకుంది. మోహన్ చిరునవ్వుతో తమ్ముణ్ణి చెల్లెల్ని చెరోచేత్తో పట్టుకుని ఇంట్లోకి వచ్చాడు. అమ్మ, నాన్నగారు లేరా? మోహన్ మాటలకు రిక్షావాడు అడ్డు తగిలాడు. సామాన్లు చూసుకొని నన్ను పంపండి బాబు. మోహన్ సామాన్లు చూసుకొని వాడికి చిల్లర ఇచ్చి పంపించాడు. గదిలో నుండి ప్రఫుల్ల వదనంతో రాఘవయ్య గారు వచ్చారు. ఏరా, ఇదేనా రావటం? ఊళ్ళు తిరిగావేమో, చిక్కిపోయావు. ఆగ్రా నుండి ఎప్పుడొచ్చావు? మొన్ననే వచ్చాను. ఏం బాలు, పరీక్షలైపోయాయా? ఓ, రేపు రిజల్ట్. గర్వంగా తలెగరేశాడు. మోహన్ కళ్ళు ఇంకెవరినో వెతుకుతున్నాయి. అది గమనించిన రాఘవయ్య గారు దరహాసవదనంతో కోడలని పిలిచాడు. అమ్మాయి రాధా, బావొచ్చాడమ్మా. కాఫీ గీఫీ ఇచ్చేది లేదా? జానకమ్మ మొహం చిట్లించుకుంది. దరహాస రేఖలు ముఖాన జోరాడ బయట గదిలోకి వచ్చింది రాధ. మోహన్ చూపులు ఎదుర్కోలేక తల వంచుకుంది. ఏం రాధా, ఒంట్లో బాగుండటం లేదా? నల్లబడిపోయావు. ఎక్కడా, నాకేం బాగానే ఉన్నాను. మీరే చిక్కిపోయారు. నేను చిక్కానంటే కారణముంది. హోటల్ కూడు. నీకేం హాయిగా గడ్డ పెరుగు, తాజా కూరగాయలు.
దానిమ్మ పళ్ళు, వేరుశనగ కాయలో వెక్కిరించింది ఉష. అందరూ నవ్వారు జానకమ్మ తప్ప. ఆమె రుసరుసలాడుతూ రాధవంక చూసింది. మాటల తరువాత వాడికి స్నానానికి నీళ్లు తోడు వెళ్ళు ఆజ్ఞాపించింది. తుండుగుడ్డ భుజాన వేసుకుని పెరట్లోకి వచ్చాడు మోహన్. రాధ నీళ్లు తోడి బకెట్తో తొట్టిలో పోస్తుంది. అమ్మాయి గారు అలసిపోయారు కానీ ప్రక్కకు జరగండి, నేను తోడుకుంటాను చిన్నగా నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. నేనేమీ అలసిపోలేదు బావా, మీరు స్నానం చెయ్యండి. ఊహు, సరదాగా ఉంటుందని నీళ్లు తోడితే జరుగు బలవంతంగా రాధ చేతిలోని చెద తీసుకున్నాడు. రాధ ప్రక్కగా జరిగి నిల్చుకుంది. జానకమ్మ చూస్తే ఏం జరుగుతుందోనని భయంగా గుమ్మం వంక చూసింది. వయసు వచ్చిన దానవు, అబ్బాయి వస్తే మాట్లాడటానికి వీలు లేదు అనే అర్థం వచ్చే మాటలెన్నో అంది. నీళ్లు ముఖాన పడేసరికి ఇటు తిరిగింది. చిరునవ్వుతో మోహన్ చూస్తున్నాడు. మరీ అంత పరధ్యానమైతే ఎలా? జవాబు చెప్పకుండా కొంగుతో మొహం మద్దుకుంది. అంత మౌనం ఎందుకో? గృహిణి లక్షణమా లేక? స్నానం కానియండి బావ, అత్తయ్య కనిపెట్టుకుంటుంది. ఇంటిలోకి పోవటానికి రెండడుగులు వేసింది. చటుక్కున రాధ చెయ్యి పట్టుకున్నాడు మోహన్. వదిలించుకోవాలని చూసింది. మోహన్ చెయ్యి ఉక్కు ముక్కలా బిగుసుకుంది. రాధా, ఎందుకు నన్ను చూసి పారిపోతున్నావు? ఎన్నో కోరికలు హృదయం నిండా నింపుకొని వస్తే నువ్వేమో దూరంగా ఉంటున్నావు. నాపై కోపం వచ్చిందా రాధా? మీపై కోపమా? అదేం లేదు. ఇద్దరం పెద్దవాళ్ళమయ్యాము. మునుపటిలా ఎలా మాట్లాడగలము? అంటే వయసు పెరిగితే మాటలు తగ్గాలని ఏ సూత్రం నిర్వచించిందో చెప్పరాదు? రాధ చిన్నగా నవ్వింది. ఇంత అమాయకులు పిల్లలకు పాఠాలు ఎలా చెప్తారు? మీరు లెక్చరర్ అంటే ఎవరూ నమ్మరు. అందరి సంగతి ఎందుకు, నువ్వే నమ్మినట్లు లేదు. రాధ జవాబు చెప్పేలాగా ఉష వచ్చింది. వదిన, అమ్మ పిలుస్తుంది, చెయ్యి వదలమన్నట్టు మోహన్ వంక చూసింది. ఆ చూపులకు ముగ్ధుడై ఆనాడు ఆ రాధ దారి వదలమని ఇలాగే చూసింది కాబోలు అనుకొని చెయ్యి వదిలాడు. రాధ ఇంట్లోకి వెళ్ళింది. స్నానం పూర్తి చేసి తుడుచుకుంటూ ఇంట్లోకి వచ్చాడు మోహన్. పెళ్లి కావలసిన పిల్లవు, వాడితో మంతనాలేమిటి? జానకమ్మ అనురాధను దులిపేస్తుంది. మంతనాలేమున్నాయి, బావ మాట్లాడిస్తే మాట్లాడాను. వాడికేమిటి మగమహారాజు, నీళ్లు తోడటం ఇంతసేపా? రాధ జవాబు చెప్పలేదు. ఇంటిలోకి వచ్చే కుమారుని చూసి కొంచెం తగ్గింది జానకమ్మ. అనురాధ ముభావంగా ఉండడానికి కారణం ఊహించాడు మోహన్. జానకమ్మ కుమారునికి స్వయంగా వండి వడ్డించింది. దగ్గరుండి కొసరి కొసరి తినిపించింది. తల్లి వేసే ప్రశ్నలకు ఓపిగ్గా జవాబులు చెప్తూ భోజనం ముగించాడు మోహన్. ఉత్సాహంగా అన్నను పలకరించవచ్చిన పిల్లలను కసిరి కొట్టింది జానకమ్మ. అనురాధ మోహన్ కంటపడకుండా ఉండేందుకు చెయ్యవలసిన ఏర్పాట్లు చేసుకుంది. మోహన్ ముఖం కడుక్కొని కాఫీకి వచ్చినప్పుడు రాధకు వంట ఇంటిలో చేతినిండా పని అప్పగించేది. భోజనాల టైంలో ఏదో పని చెప్పి బయటకు పంపేది. రాధ అందానికి కుమారుడు భ్రమసిపోతే అందం కొరుక్కు తింటామా? ధనం మూలం ఇదం జగత్ అన్నారు.
ఆ రోజు సాయంత్రం తల్లి ఇచ్చిన టీ తాగి ఊళ్ళోకి వెళ్ళాడు మోహన్. జానకమ్మ గుడికి వెళ్ళే సమయం. రాధా, నేనలా గుడికి వెళ్ళొస్తాను. వంటవగానే అప్పడాలు వేయించు, అన్నింటిపైన మూతలు పెట్టు. చల్లారితే మోహన్ తినడు. అమ్మా, మేము మీతో వస్తామే, బాలు ఉష వెంటపడ్డారు. పదండి. ఆ రోజు ఎవ్వరినీ తిట్టదలుచుకోలేదామె. భగవంతుడిని తన కోరిక తెలుపుకోవటానికి వెళ్తుంది. రాధ పనులన్నీ ముగించుకొని హాలులోకి వచ్చింది. ఆమె మనసు అల్లకల్లోలంగా ఉంది. అత్త అభిమతం వేరు, మామ మాటల తీరు ఇంకో విధంగా ఉంటుంది. బావభావాలు ఏమిటో ఇదే ఆలోచనలతో కొట్టుమిట్టాడుతుంది. మొదటిసారిగా తల్లిని తలుచుకొని బాధపడింది. డబ్బే ఉంటే అత్తయ్య ఇలా మాట్లాడేదా? మామయ్య మాత్రం ఏం చేస్తాడు? తన చేతనైనంతవరకు చేశాడు. ఎవరొడ్డు పెట్టినా వినకుండా స్కూల్ ఫైనల్ వరకు చదివించాడు. రాధ ఉలిక్కిపడి చూసింది. స్నేహపూర్వకంగా నవ్వుతూ కనిపించాడు మోహన్. నిజంగా ఈ ఆలోచన ముద్రలో ఎంత బాగున్నావు రాధా! అలా పిచ్చిగా చూస్తావే, మాటలు రావా? అమ్మేది? గుడికెళ్ళింది బావా, తడబడుతూ చెప్పింది. అయితే తమరొక్కరే ఉన్నారన్నమాట, మొత్తుగా చూశాడు. ఆ త్వరగా లేచి పోబోయింది. ఎందుకు రాధా నన్ను తప్పించుకుని తిరుగుతావు? ఈ నల్లబావంటే అసహ్యం వేస్తుందా? బావా నిస్సహాయంగా చూసింది. నేను అనాథను. నాకు అమ్మా నాన్న లేరు. ఆస్తిపాస్తులు లేవు. మామయ్య దయాభిక్షపై ఆధారపడి జీవించేదాన్ని. మీతో ఎలా చనువుగా ఉండగలను? ఉన్నా లోకం హర్షిస్తుందా? ఆవేశంగా మాట్లాడింది. అశ్రుధారలు చెంపలను తడిపాయి. మోహన్ హృదయం ఆర్ద్రమైంది. చటుక్కున ముందుకు వచ్చి రాధను అక్కున చేర్చుకుని కన్నీరు తుడిచాడు. చా ఊరుకో రాధా, అమ్మ మాటలు అంత సీరియస్గా తీసుకుని బాధపడుతున్నావన్నమాట. పిచ్చిదానివు రాధా, ధనం లేదని ఎవరన్నారు? నీ గుణం రూపసందలు ఎవరికున్నాయి? నా గుండె చీల్చి చూడు, అక్కడ నీ రూపమే ప్రత్యక్షమవుతుంది. నాపై నమ్మకం లేదా రాధా? నా అదృష్టంపై నాకు నమ్మకం లేదు. నువ్వు అదృష్టవంతురాలివి రాధా, కాదని ఎవరూ అనలేరు. అవును, మీలాంటి భర్త దొరకటం అదృష్టం కాదా? నేను దొరికినందుకు కాదు. క్రిందటి సంవత్సరం ఫైనల్స్ రాశాక ఓ ఫ్రెండ్ వచ్చాడు గుర్తుందా? అతనికి నువ్వు నా కాబోయే భార్యవని చెప్పాను. ఏమన్నాడో తెలుసా? ఒరేయ్, అంత స్వార్థం పనికిరాదురా. కాకి ముక్కుకు దొండపండులా మీ మరదల్ని నువ్వెందుకు చేసుకోవటం అన్నాడు. గొప్ప పని చేశాడులేండి. మృదువుగా అతన్ని విడిపించుకుని దూరం జరిగింది. అత్తయ్య ఎంత గొడవ చేస్తుందో బావా, ఇప్పటికే బాగా కోపంగా ఉంది నా విషయంలో. మామయ్యతో కూడా ఘర్షణ పడింది. మరేం పర్వాలేదు, నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయి. నువ్వు అలా ముభావంగా ఉంటే పట్నం పారిపోతాను. ఎక్కడికిరా పారిపోయేది అంటూ రాఘవయ్య గారు పొలం నుండి వచ్చారు అప్పుడే. ఏం లేదు నాన్న, గదిలోకి జారుకున్నాడు మోహన్. రాధ ప్రసన్నవదనం, కుమారుని తీరు చూసి తృప్తిగా నిట్టూర్చారు. ప్రొద్దుటికి ఏం కూరలు తెచ్చారు మామయ్య? ఏమున్నాయమ్మా, వంకాయలు తెచ్చాను. ప్రక్కనున్న సంచి తీసి రాధకందించాడు.
శాంతమ్మ పూజ ముగించి దీపం వెలిగించింది. రోజూ పూజ ముగిసేసరికి 12 గంటలవుతుంది. పనంతా ముగించి పూజాగృహం ముందు కూర్చుంది. మల్లమ్మ, అబ్బాయి వచ్చాడా? ఆ వచ్చారమ్మా, మీరు పూజలో ఉన్నారని. అయ్యో, ఆకలితో వచ్చాడో ఏమిటో శాంతమ్మ గొణుక్కుంటూ బయటికి రాబోయింది. అప్పుడే అతి త్వరగా మధుకర్ వచ్చి శాంతమ్మకు పాదాభివందనం చేశాడు. ఆయనతో కూడా ఓ అందాల బొమ్మ ఉంది. ఆ అందాల బొమ్మ వంగి వంగనట్టు నటించి నమస్కరించింది. శాంతమ్మ కొయ్యబారి వెర్రిగా చూడటం మొదలుపెట్టింది. కుమారుణ్ణి లేవనెత్తాలనే ధ్యాస లేకపోయింది. మధుకర్ తానే లేచి ఆ యువతి చెయ్యి పట్టుకొని తల్లి దగ్గరగా నడిచాడు. ఏం గొడవ జరుగుతుందోనని భయపడుతూ నిల్చుంది మల్లమ్మ. అమ్మా, నా ఈ సాహసాన్ని మన్నించమ్మా. కులాంతర వివాహం నువ్వు ఇష్టపడవని ఇలా చేశాను. మధుకర్ ప్రాధేయపూర్వకంగా తల్లి వంక చూశాడు. ఈసారి శాంతమ్మ దృష్టి చలించి కుమారుణ్ణి, క్రొత్త అమ్మాయిని మార్చి మార్చి చూసింది. దంతపు బొమ్మలా ఉంది. అలంకరణ మాత్రం ఎబ్బెట్టుగా తోచింది. చెంపల దగ్గర పైకి దువ్వి పిన్నులు పెట్టి రెండు జడలు తల నుండి నడుము వరకు వ్రేలాడే మల్లెమాల, చెవుల నుండి భుజాలనందుకోవాలని ప్రయత్నించే లోలాకులు, పెదాలకు రంగు, అందులో ఏ ఒక్కటీ శాంతమ్మకు నచ్చలేదు. తను ఊహించుకున్న అనుకూలవతి ఈ కోడలేనా? తల్లి మౌనంగా ఉండటం చూసి బాధపడ్డాడు మధుకర్. అమ్మ, నన్ను ఆశీర్వదించటానికి ఆలోచన అవసరమా? నా ఆశీర్వమెందుకు నాయనా? అడ్డాల నాటి బిడ్డవు కనుకనా? జన్మించినందుకు పెంచాను. నా బాధ్యత తీర్చుకున్నాను. మంచి చెడు అర్థం చేసుకునే వయసు వచ్చింది నీకు. అలా అనకమ్మా, ఎంత పెద్దవాడనైనా నీ కుమారుడినే. ఆ సంగతి నీకు గుర్తుందని నమ్మమంటావా మధు? అమ్మా, నాన్న ఎలా ఉండేవారో లీలగా కూడా గుర్తులేదు. నాకు అమ్మవు నువ్వే, నాన్నవు నువ్వే అయి పెంచావు. పసితనం నుండి ఎన్నో తప్పులు చేస్తే క్షమించావు. ఈ తప్పిదాన్ని మన్నించమ్మా, నన్ను అర్థం చేసుకో. ఏం కోడలు నచ్చలేదా? నీకు నచ్చి చేసుకున్నావు. నా ప్రసక్తి దేనికి? ఆ మాట నాతో చెప్తే సంతోషపడేదాన్ని. సాటివారిలో తలవంపులు తప్పేవి. సరే వెళ్ళండి. నీ సుఖం కంటే నాకు కావాల్సిందేమీ లేదు. మల్లమ్మ, ఆ అమ్మాయికి కావలసినవన్నీ చూడు. నీ పేరేమిటమ్మా? కుమారునితో వచ్చిన అమ్మాయి వంకకు తిరిగింది. శాంతమ్మ మధును మార్చి మార్చి చూస్తుంది ఆ యువతి. శాంతమ్మ ప్రశ్న వినిపించుకోలేదు. ఇందిర, అమ్మ ఏదో అడుగుతుంది. మధుకర్ కలగజేసుకున్నాడు. పేరు అడిగాను, ఇందిరా అన్నావుగా. వెళ్ళు తల్లి, ఇల్లంతా కోడలికి చూపించు. రా ఇందు, పైకి వెళ్ళి రెస్ట్ తీసుకుందువు గాని. మధుకర్, ఇందిర పైకి వెళ్ళారు. శాంతమ్మ అణిచిపెట్టుకున్న ఆవేదనను అశ్రురూపంలో బయటపెట్టింది. కుమారునిలోని మార్పుకే కావచ్చు, తన పెద్దరికం దెబ్బతిన్నదనే అభిమానమే కావచ్చు. శుభంగా అయ్యగారు పెళ్లి చేసుకుంటే కంటతడి పెట్టకండమ్మా అంటూ మల్లమ్మ జాలిగా చూసింది. నీకు తెలియదు మల్లమ్మ, వాడిపై ఎన్ని ఆశలు పెంచుకున్నానో, ఎన్నో చెయ్యాలనుకున్నాను. అంతా దూదిపింజ అయిపోయింది. వెళ్ళి వాళ్ళ భోజనాలకు ఏర్పాట్లు అవి చూడు. మధుకర్ గదిలో అడుగుపెట్టిన ఇందిర క్షణం తెల్లబోయింది. ఏమిటి ఇందు అలా చూస్తున్నావు? అది కాదు మధు, నీ గదిని ఇంత నీటుగా అందంగా ఎవరు అలంకరించారు? మా అమ్మ. మీ అమ్మకు ఇంత బాగా సర్దడం కూడా వచ్చునా అని వ్యంగ్యంగా మాటలు సాగదీసింది ఇందిర.
అమ్మకు పనిరాదని ఎలా అనుకున్నావు ఇందూ? చిన్నబుచ్చుకున్న మనస్సుతో అడిగాడు మధు. కాదు మధూ! ఆమెను చూస్తే ఒట్టి చాదస్తం మనిషిలా కనిపిస్తుంది. కనీసం నన్ను ప్రేమగా పలకరించనైనా లేదు. అందుకని ఆమెను తక్కువగా అంచనా వేయకు. ఎవరికుండే ఆశలు ఆశయాలు వారివి. అంత గొప్ప ఆశలు పెంచుకుందా నీ మీద? ఇందిరా! అలా వెటకారంగా మాట్లాడకు. ఈ క్షణం నుండి ఆమె నాకెంతో నీకూ అంతే. ఇందిర చికాకుగా చూసింది. అదేం గమనించలేదు మధు. నాకు నాన్నగానీ, చెప్పుకోదగ్గ బంధువులు కానీ మరెవరూ లేరు. ఆమే నా సర్వస్వం. నా ఇష్టానికి ఏనాడూ ఆమె అభ్యంతరం చెప్పలేదు. నేను నా స్వార్థం చూసుకుని ఆమెకు చెప్పకుండా వివాహం చేసుకున్నాను. ఈ సంగతి ఆమెను ఎంత కలవరపెట్టిందో ఆలోచించు ఇందూ! ఇక నుండి ఆమెకు మనిద్దరం రెండు కళ్ళగా మసలాలి. మధుకర్ ఉపన్యాసం ఇందిరకు రుచించలేదనటానికి ఆమె ముడిపడిన కనుబొమ్మలే సాక్షి. మా ఇంట్లో నన్ను ప్రేమగానే పెంచారు. వాళ్ళూ ఇలాగే మొహం మాడ్చుకుని నిష్ఠూరాలు చేశారా? నాన్నగారు మనల్ని అభినందించలేదా? మధు నవ్వాడు. మీ నాన్నగారు తన జీవితంలో సగంకాలం విదేశాల్లో గడిపారు. అక్కడ ఆచార వ్యవహారాలను జీర్ణించుకున్నారు. అమ్మ భారతదేశంలోని ఆచారాలకు బానిస. అంత నిబ్బరంగా ఉండటం ఎలా సాధ్యం? ఒక్క క్షణం అన్నీ మరిచిపో. ఇలా దగ్గరికి రా. నిజంగా నిన్ను మలచటంలో విధాత ప్రత్యేకమైన శ్రద్ధ వహించినట్లు ఉంది. డాక్టరుగారికి కవిత్వం వస్తుందే? కిలకిలా నవ్వింది ఇందిర. మత్తెక్కించే ఆ కళ్ళను దగ్గరకు లాక్కున్నాడు మధు. నా డ్రస్సు నలిగిపోతుంది వదలండి. బాబుగారూ! భోజనం ఇక్కడికి తీసుకురావాలా? అక్కడికే వస్తారా? అమ్మగారు అడగమంటున్నారు గది బయటనుంచి మల్లమ్మ ప్రశ్నించింది. మధుకర్ ఇందిరను వదిలి గుమ్మంలోకి వచ్చాడు. అక్కడికే వస్తాం మల్లమ్మా! ఇందూ డ్రస్సు మార్చుకో భోజనం చేద్దాము. ఇందిర ఆడంబరమైన దుస్తులు తీసివేసింది. తెల్లని సాదాచీర రవికా ధరించింది. ఎగదువ్విన జడలు విప్పి వదులుగా రిబ్బనుతో కట్టింది. ఇద్దరూ డైనింగ్ టేబుల్ వద్దకు వచ్చేసరికి శాంతమ్మ అక్కడే కూర్చుని ఉంది. కోపఛాయలు, ఆందోళన మచ్చుకైనా లేవు ఆ ముఖంలో. ప్రశాంతంగా నూతన దంపతులను తిలకించింది. తెల్లని డ్రస్సులో ఇందిర ఆమెకెంతో అందంగా కనిపించింది. అందుకే కాబోలు బాబు సాహసించాడు. స్త్రీలను సహితం సమ్మోహనపరిచే రూపం అనుకుంది. రా తల్లీ! మావన్నీ పాతకాలపు వంటకాలు. నీకేం కావాలన్నా చెప్పి చేయించుకో. మల్లమ్మా! అమ్మాయికి నీళ్ళు ఇవ్వు. వద్దు. నేను పైనే కడుక్కుని వచ్చాను. ఇందిర కుర్చీ లాక్కుని కూర్చుంది. మధుకర్ వెళ్ళి చేతులు కడుక్కొచ్చాడు. అదేమిటి మధూ! ఇందాక కడుక్కున్నావుగా? డాక్టరువు. నీకు చాదస్తమేమిటి? అంది కళ్ళు తిప్పుతూ. శాంతమ్మ మనస్సు చివుక్కుమంది. అదేమిటి? ఆలోచించకుండా నోటికెంత వస్తే అంత అంటుందేమిటి? పేరు పెట్టి మధుకర్ అని పిలవటం ఆమెకిష్టంలేదు. తల్లి ముఖం చూసి మధుకర్ నొచ్చుకున్నాడు. అది కొట్టిపారెయ్యటానికన్నట్టు నవ్వాడు. చాదస్తం కాదు ఇందూ! శుభ్రం. డాక్టరుగారి కూతురికి ఆరోగ్య సూత్రాలు నేర్పాలి కాబోలు. తెలుసులే నువ్వేం చెప్పక్కర్లేదు మూతి ముడుచుకుంది. మలచిన శిల్పంలా ఉన్న ఇందిర మూతి ముడిచినా అదో అందం. తినటం మరిచి ఇందిరని చూస్తూ ఉండిపోయాడు. శాంతమ్మ వంటింట్లోకి వెళ్ళింది. అలా మూతి ముడవకు ఇందిరా! ఇప్పుడు అమ్మ ఇక్కడ లేకుంటే ఏం చేసేవాడినో తెలుసా? అన్నాడు ఇంగ్లీషులో.
ఈ భోజనం ఎట్లా రుచిస్తుంది మధు? నేను తినలేను బాబు, చెయ్యి కడిగేసుకుంది ఇందిర. మసాలా వేసిన వంకాయ కూర, బంగాళదుంపల వేపుడు, 2 రకాల పచ్చళ్ళు, సాంబారు, గడ్డ పెరుగు, పాయసం, అప్పడం, వడియాలు అన్నీ ఉన్నాయి. మరి ఇందిరకెందుకు రుచించలేదో? ప్రేమలు పెళ్లిళ్లు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.